కర్ణాటకకు చెందిన వ్యక్తి అయినప్పటికీ తమిళంలో పుట్టి పెరిగినందుకు సుమన్ తమిళ సినీ పరిశ్రమకు చెందిన నటుడు అని అంతా అనుకుంటారు. కానీ ఇతన్ని స్టార్ను చేసింది మాత్రం తెలుగు ప్రేక్షకులని చెప్పాలి. అప్పట్లో కృష్ణ, శోభన్ బాబుల ట్రెండ్ అవుతుంది అనుకున్న టైంలో సుమన్ కొన్నాళ్ళు నెంబర్ వన్ హీరోగా ఓ వెలుగు వెలిగారు. ఈయనకు లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఎక్కువే. ఆరడుగులు మించిన హైట్, కలర్ ప్యూర్ వైట్, అన్నిటికీ మించి మంచి నటుడు. ఇవి సరిపోవా మగవుల మనసు దోచేందుకు? అందుకే సుమన్ చాలా మంచి అమ్మాయిలకు క్రష్ గా మారాడు అని చెప్పాలి. సుమన్ తర్వాతే బాలకృష్ణ, చిరంజీవి అని చెప్పుకునే వాళ్ళు ఆ రోజుల్లో. అయితే ప్రతికూల పరిస్థితుల కారణంగా సుమన్ కెరీర్ తలకిందులైంది. సుమన్ ఫ్యామిలీ గురించి ఎక్కువ మందికి తెలుసుండదు. అతని భార్య పేరు శిరీష. ప్రముఖ టాలీవుడ్ రైటర్ డివి నరసరాజు గారి మనవరాలు. సుమన్ పెళ్లికి అప్పటి స్టార్లైన మెగాస్టార్ చిరంజీవి వంటి వారు సందడి చేశారు. ఇదిలా ఉండగా సుమన్ కూతురు అఖిలజ, ప్రత్యూష ఫోటోలు కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నా కూతురికి యాక్టింగ్ పై ఆసక్తి లేదు. రెండేళ్ల క్రితం ఆమె మణిపాల్ యూనివర్సిటీలో హ్యూమన్ జెనెటిక్స్ లో గోల్డ్ మెడల్ సంపాదించింది. గత కొంతకాలంగా నా కుమార్తె సౌత్ ఇండియాలోని స్టార్ హీరో ఇంటికి కోడలిగా వెళ్తుందంటూ ప్రచారం జరిగింది. అందులో నిజం లేదు. ఆమె చదువు పూర్తయ్యే వరకు పెళ్లిపై దృష్టి పెట్టే ఆలోచన లేదు అంటూ సుమన్ ఓ సందర్భంలో చెప్పుకొచ్చారు.